ఎంసీపీఐయు జాతీయ నాయకులు శతజయంతి జరుపుకుంటున్న సందర్భంగా పల్నాడు జిల్లా నరసరావుపేట పట్టణంలో పనసతోట ఎర్రజెండా సెంటర్లో మద్దికాయల ఓంకార్ 100వ పుట్టినరోజు జరుపుకోవడం జరిగినది. ఈ సందర్భంగా ఎంసీపీఐయు భారత మార్క్సిస్ట్ కమ్యూనిస్ట్ పార్టీ ఐక్య పల్నాడు జిల్లా కార్యదర్శి రెడ్ బాషా మాట్లాడుతూ ఓంకార్ గారి 100వ పుట్టినరోజు భారతదేశ వ్యాప్తముగా జరుపుకోవటంలో భాగంగా ఈరోజు నరసరావుపేటలో జరుపుకోవటం చాలా ఆనందంగా ఉందని తెలిపారు.
ఓంకార్, శ్రామిక జన నేత ఓంకార్, శ్రామిక జన నేత ఓంకార్. हाँ बूढ़े भाई जाते क्या जी हो गया चार बात बोले ना जी बैकलेट आओ है भैया। अरे इधर आओ हाथ में दिखते नहीं। సోదరి సోదరులారా, మన పార్టీ వ్యవస్థాపకులు కామ్రేడ్ మద్దికాయల ఓంకార్ గారు 100వ శత జయంతి ఉత్సవాల్ని భారతదేశం వ్యాప్తంగా జరుపుకుంటూ ఉన్నాం. అందులో భాగంగా మన నరసరావుపేట పట్టణంలో మన పనసతోట జెండా సెంటర్లో మన ఓంకార్ గారి మరి 100వ పుట్టినరోజును జరుపుకుంటూ ఎంసీపీఐయు పార్టీ తరఫున జరుపుకుంటూ ఉన్నాం. ముఖ్యంగా ఓంకార్ గారు 1926 మే 12వ తారీఖున మరి సూర్యాపేట జిల్లా జన్మించారు. వారు 5 సార్లు శాసనసభ సభ్యులుగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చేశారు. వారు పేద ప్రజల కోసం మరి తన జీవితాన్ని త్యాగం చేయడం జరిగింది. ఎంతో ఎంతో మరి అన్ని రకాలుగా పేద ప్రజల కోసం మరి పాటుపడిన నాయకుడు మన ఓంకార్ గారు. ఈ రకమైన పద్ధతుల్లో అనేకమైన పోరాటాలు చేసి మరి ఆనాడు ఉన్న ఉగ్రవాదులకు కూడా వ్యతిరేకంగా ఉండి తన ప్రాణాల్ని అర్పించడం కోసమైనా సిద్ధపడి పేద ప్రజల కోసం పనిచేస్తూ ఉన్నాడు. మరి ఈనాడు ఆయన యొక్క ఆశయాల్ని మనం సాధించుకోవడం కోసం మన వామపక్ష ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లి ప్రజా సమస్యల్ని పరిష్కారం చేయడమే ఆయనకు నిజమైన నివాళిగా మేము భావిస్తూ ఈనాడు మరి ఓంకార్ గారి 100వ జయంతి సందర్భంగా వారికి మరి నరసరావుపేట ఎంసీపీఐయు పార్టీ తరఫున జోహార్లు అర్పిస్తున్నాం. జోహార్ కామ్రేడ్ ఓంకార్, జోహార్ కామ్రేడ్ ఓంకార్.